Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఛత్తీస్గఢ్లోని సూరజ్పూర్ జిల్లాలో నమ్మశక్యం కాని ఘటన ఒకటి జరిగింది. చనిపోయాడు అనుకునే కుటుంబ సభ్యులు అంత్యక్రియలు కూడా చేసినటువంటి ఆ యువకుడు రెండు రోజుల తర్వాత సజీవంగా ఇంటికి తిరిగొచ్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు. చందర్పూర్ గ్రామానికి చెందిన పురుషోత్తం అనే యువకుడు ఇటీవల కనపడకుండా పోయాడు. ఆందోళన చెందిన ఆ కుటుంబ సభ్యులు పోలీసులు కంప్లైంట్ చేశారు. సమీపంలోని మన్పూర్ ప్రాంతంలోని ఒక బావిలో గుర్తు తెలియని మృతదేహం కనిపించింది. పోలీసులు ఆ సమాచారాన్ని మిస్సింగ్ కేసుల కోసం చుట్టుపక్కల ప్రాంతాలకు తెలియజేశారు. పురుషోత్తం కుటుంబ సభ్యులు ఆ మృతదేహాన్ని చూసి అది పురుషోత్తందే అని పొరపాటున వాళ్ళు భావించారు. తీవ్ర దుఃఖంలో ఆ కుటుంబ సభ్యులకు పోలీసులు మృతదేహాన్ని కూడా అప్పగించారు. కుటుంబ సభ్యులు మృతదేహానికి కర్మకాండాలు చేశారు, అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. తమ కుమారుడు చనిపోయాడని భావించి సంతాపంలో మునిగిపోయారు. చాలా బాధకి గురైనటువంటి పరిస్థితి ఉంది. అంత్యక్రియలు అట్లా జరిగాయో లేదో రెండు రోజులకే పురుషోత్తం ఇంటికి వచ్చాడు. అతను అంబికాపూర్లోని ఓ బంధువుల ఇంట్లో ఉన్నట్లు తెలిసి కుటుంబ సభ్యులు అతన్ని ఇంటికి తీసుకొచ్చారు. పురుషోత్తం సజీవంగా తిరిగి రావటాన్ని చూసి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆశ్చర్యంతో పాటు ఆనందానికి కూడా లోనైనటువంటి పరిస్థితి ఉంది. అంత్యక్రియలు నిర్వహించిన ఆ మృతదేహం ఎవరిది అనే ప్రశ్న ఇప్పుడు పోలీసుల ముందుకు వచ్చింది. పోలీసులు ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని గుర్తించే పనిలో పడ్డారు. మృతదేహానికి సంబంధించిన డిఎన్ఏ నమూనాలు, వేలిముద్రలు, వస్తువులను భద్రపరిచామని, అసలు మృతుడిని గుర్తించేందుకు విచారణ జరుగుతోందని పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ ఆ మృతదేహాన్ని ఆ కుటుంబ సభ్యులకు అప్పగించేటప్పుడు ఇది వాళ్ళదా కాదా అని చెప్పి టెక్నికల్గా నిర్ధారణ ఎందుకు చేసుకోలేదని చెప్పి పోలీసుల మీద కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. చనిపోయాడు అనుకుని అంత్యక్రియలు చేస్తే ఆ వ్యక్తి సజీవంగా ఇంటికి రావటం ఆసక్తికరమే. అయితే ఇప్పుడు ఆ మృతదేహం వీళ్ళు తమ కుటుంబ సభ్యుడిదే అని చెప్పి అంత్యక్రియలు చేశారు. మరి ఆ నిజంగా ఏ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఆ చనిపోయిన వ్యక్తి అనేది పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. అక్కడ సమీపంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో ఈ మధ్య కాలంలో నమోదైనటువంటి మిస్సింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ మొదటి నుంచి రీచెక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అతను బావిలో దొరికినప్పుడు, ఆ మృతదేహం దొరికినప్పుడు ఆ ఫోటోలు తీశారు, వీడియోలు కూడా ఉన్నాయి. సో అతని ఆ ఫోటోలు వీడియోలు ఆధారంగా గతంలో నమోదైన మిస్సింగ్ కేసులకు సంబంధించి కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిని పిలుస్తూ ఉన్నారు. పిలిచి ఇన్వెస్టిగేట్ చేసి నిజంగా అతను ఏ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఎవరి మనిషి, అతను పేరేంటి, ఇవన్నీ కూడా ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ కుటుంబం శోకంలో మునిగిపోయినటువంటి కుటుంబం, తీవ్ర దుఃఖానికి లోనైనటువంటి కుటుంబం ఒక్కసారిగా ఇంటికి తిరిగి రావడంతో వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.